శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. కలిగిరి నుండి దూబగుంట గ్రామానికి వెళ్తూ తెల్లపాడు క్రాస్ రోడ్డు సమీపంలో ఇటీవల జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో బాబు, మమత దంపతులతో పాటు ఒక కుమార్తె దుర్మరణం పాలయ్యారు. మరో కుమార్తె తీవ్రంగా గాయపడిన ఈ విషాదకర ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనపై స్పందించిన ఆర్టీవీ విలేకర్ గడ్డం పకీరయ్య తోటి విలేకరులు బాధిత కుటుంబాన్ని స్వయంగా పరామర్శించారు. వారి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ ప్రమాదం తనను తీవ్రంగా కలిచివేసిందని పకీరయ్య పేర్కొన్నారు. ప్రమాదంలో గాయపడిన చిన్నారిని చూసి ఆయన చలించిపోయారు. ఆమెకు మూడు సంవత్సరాల పాటు స్కూల్ చదువులకు అవసరమయ్యే ఖర్చులను భరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విలేకరులు Ravindrareddy, N T V Madhava, N three T V Ramu, Irmiya తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇది ఇది వరకటి ఒక యుగం, ఇప్పుడు జరిగేది ఇంకొక యుగంలా మీరు మారండి. పా పాత తరాన్ని అందరం సంరక్షించడం, ఏ ఏది ఎలాంటి అపాయం ఉన్నా కూడా పకీరయ్యకి మాకు కానీ తెలియజేయండి. మా శాయశక్తులో మేము ఏదో ఒకటి కృషి చేసి అమ్మాయిని ప్రయోజకురాలు చేయాలా.
మీరు పాపను జాగ్రత్తగా చూసుకోండి. ఆ మూడు సంవత్సరాలు సోదరుడే స్కూల్ ఫీజులు అవన్నీ చెల్లిస్తానని చెప్పాడు కాబట్టి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.